Guppedantha Manasu serial fame Raksha ma'am alias Vasudhara గారి గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మనం తెలుసుకుంటూనే ఉన్నాం. ఈరోజు వసు మ్యామ్ పెట్టిన పోస్ట్ ఏంటి అని అనుకుంటున్నారా? ఆవిడ ఏ పోస్టు పెట్టలేదండి, కానీ ఆవిడకి సంబంధించిన ఒక అప్డేట్ మాత్రం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేంటి అంటే, రీసెంట్గానే ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు popular actor of the female 2024కి already contest నిర్వహించడం జరిగింది. దాంట్లో ఓటింగ్ కూడా చేయమని దానికి సంబంధించిన ఒక వీడియో నేను సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం కూడా జరిగింది. దాంతోపాటు ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అయితే దానికి అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఓట్ చేయడం జరిగింది. అయితే raksha మ్యామ్కి ఏ ర్యాంక్ వచ్చిందని తెలుసుకోవడానికి మాత్రం ఫ్యాన్స్ అందరూ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారని సంగతి తెలిసిందే. మార్నింగ్ నుంచి కూడా ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళ వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఎవరెవరికి ఏ ర్యాంకింగ్ వచ్చిందంటూ వాటికి సంబంధించిన ఫొటోస్ అన్నీ బ్యాక్ నుంచి అంటే 100, 99, 98 ఇలా వెనక నుంచి పెడుతూ వచ్చారు. ఇప్పుడు నేను చూసిన దాని ప్రకారం raksha మ్యామ్కి టాప్ 17 ర్యాంక్ వచ్చింది. దానికి సంబంధించిన పిక్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో అంతమంది ఓటింగ్ చేశారు కాబట్టి టాప్ 20లో మ్యామ్ raksha ma'am ఉన్నారన్న విషయం మనకైతే అర్థమైపోతుంది. మిగిలిన కాంపిటీషన్స్ జరిగినప్పుడు కూడా ఓటింగ్ ఇదే విధంగా వస్తే టాప్ 10, టాప్ 5లో కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.